వావ్,
వావ్,
ఇప్పుడు రా బావా College కాలొచ్చింది.
కలే కాదు మామా, కలరింగ్ కూడా వచ్చిందిరా.
కలరింగే కాదు మామా, తర్వాత మీ జోబులో అది కట్ అవుద్ది.
ఏందది?
పర్సు.
పర్సా?
రాజ్యం గెలిచినోడు రాజవుతాడు, యుద్ధం గెలిచినోడు వీరుడవుతాడు, అమ్మాయి ప్రేమ గెలిచినోడు అమర ప్రేమికుడవుతాడు, అమర ప్రేమికుడవుతాడు.
నీ బొంద దేవర్స్ అవుతాడు. పరేషానేరా ఈ ప్రేమ అంటే మామ, అర సంకనాకి పోతావు నీకెందుకు ఈ ప్రేమ. పరేషానేరా ఈ ప్రేమ అంటే మామ, అర సంకనాకి పోతావు నీకెందుకు ఈ ప్రేమ. టాప్ క్లాసు మార్కులతో దూసుకెళ్ళ నువ్వు, బ్యాకులాకు బాధలతో బ్రేకే అవుతావు. పరేషానేరా అరే పరేషానేరా పరేషానేరా ఈ ప్రేమ అంటే మామ, అరే సంకనాకి పోతావు నీకెందుకు ఈ ప్రేమ. అరే ఛీ! వాట్సాప్ లో మెసేజ్ ఎట్టి, ఫేస్బుక్ లో ఫేసులెట్టి, స్నాప్చాట్ లో ఫోటోలెట్టి ఊరిస్తారే. ట్విట్టర్ లో ట్వీట్లెట్టి, టిండర్ లో డేటింగ్లెట్టి, మన పర్సులు మొత్తం ఊడ్చేస్తారే. షాపింగ్ అంటూ లాంగ్ డ్రైవులు అంటూ గాడ్లు ఖాళీ చేస్తూ నిన్ను దోచేస్తారే. పప్పులు అంటూ బ్యూటీ పార్లర్లు అంటూ నిన్ను వాడేస్తారే, కొంప ముంచేస్తారే. పరేషానేరా రే మావా పరేషానేరా, అరే సున్నారే పరేషానేరా ఈ ప్రేమ అంటే మామ, నువ్వు సంకనాకి పోతావు నీకెందుకు ఈ ప్రేమ. హార్ట్లోకి దూరేసి ప్రేమలోకి దించేసి లాస్ట్ కేమో సారీ అని హ్యాండ్ ఇస్తారే. ప్యాచప్ అంటూనే బ్రేకప్ చెబుతారే, నువ్వు పోతేనేమి ఇంకొకడంటారే. హీరో అంటూ నిన్నే పైకే ఎత్తి నిన్ను తోసేతారే, జీరో చేసేతారే. జిందగి మొత్తం బర్బాదైపాయే, వద్దుర మామాయి ప్రేమ గీమా. పరేషానేరా రే వింటున్నావా, పరేషానేరా నింద పరేషానేరా ఈ ప్రేమ అంటే మామ, నువ్వు సంకనాకి పోతావు నీకెందుకు ఈ ప్రేమ.
ఆపరా బాబు నవలకున్నా.
నేను దొరకకుండా పారిపోయాను అనుకో, అలా అయిందిరా అక్కడ.
రే మామ, ఆరెంజ్ టీ షర్ట్ పిల్ల నాదిరా.
ఆ బ్లూ జీన్స్ పిల్ల నాది మామా.
అరే ఆ రెండు వేసుకున్నది ఒకే పిల్ల కదరా, కొంపదీసి ఇద్దరు షేర్ చేసుకుంటారా ఏందే?
ఏంట్రా ఈడు?
ఒరే పోతు రోజు, ఇప్పుడు అర్థమైందిరా 5 ఏళ్ళుగా ఈ కాలేజీలో నువ్వు ఎందుకుంటున్నావా?
ఇప్పుడు అర్థమైందిరా 5 ఏళ్ళుగా ఈ కాలేజీలో ఎందుకు ఉండిపోయావు.
మెంటల్.
వాళ్ళేంటి ఎప్పుడు అమ్మాయిలను చూడనట్టు అలా చూస్తున్నారు?
సూపర్ మామా.
వాళ్ళు వింటర్ డాగ్స్, వాళ్ళతో మనకి పనేంటి? క్లాస్కి వెళ్దాం పద.
రే అబద్ధాలు, నువ్వు ఇంకెవరైనా చూసుకో.
మరి నాకు?
అరే ఆపండ్రా, క్లాస్కి వెళ్దాం పదండి.
ఓకే, బాగుంది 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 బాగుంది. అది మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. చైర్మన్ గారి ఫోను. హలో
రావు గారు.
Good morning sir.
Very good morning.
చెప్పండి సార్.
నేను అడిగిన ఫైల్స్ రెడీ చేశారా?
రెడీగానే ఉన్నాయి సార్.
వాటిని మన ఆడిటర్కి పంపించండి.
అలాగే అలాగే, ఓకే సార్, ఓకే ఓకే.
మరో ముఖ్యమైన విషయం రేపు మన కాలేజీకి కొత్త బ్యాచ్ రాబోతుంది.
సార్, ఓ super sir. Sir ఒకసారి వాళ్ళ డీటెయిల్స్ ఇస్తారా? చెప్పండి సార్.
Tyson and batch.
టైసనా?
Tyson.
Sir, ఆ టైసన్ బ్యాచ్ గురించి.
తప్పలేదయ్యా, ఎంపీ గారి తాలూకు పర్సనల్ డీల్స్ ఉన్నాయి.
సార్, సిటీలో మన కాలేజీకి మంచి పేరుంది. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి అడ్మిషన్స్లోను రిజల్ట్స్లోను అన్నింటిలోనూ మనమే టాప్లో ఉన్నాం సార్. నో సార్, ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి.
మనం వెళ్ళే దారిలో రాళ్ళుంటాయి, ముళ్ళుంటాయి. వాటిని తప్పుకుంటూ ముందుకెళ్ళాలి కానీ వెనుకడుగు వేయలేం కదా రావు గారు.
సార్.
<laughs>
రేపటి నుంచి మన కాలేజీ పరిస్థితి అంతే, మన పరిస్థితి అంతే.
రేపటి నుంచి ఎన్ని ఘోరాలు చూడాలో ఏమో.
రేపటి నుంచి ఎన్ని అఘాయిత్యాలు జరుగుతాయో ఏంటో.
అంతా ఆ దేవుడే చూడాలి.
టైసన్ బ్యాచా?
టైసన్ బ్యాచా?
What? Tyson బ్యాచా?
అవునండి.
ఏయ్.
Hi, I'm Aishwarya.
నీ బాడీలో ఏదో మ్యాజిక్ ఉంది, నిన్ను వదలను.
Please. Please leave me.
Vicky, Tyson.
Please వదులు. ప్లీజ్ వదులుతావా లేదా?
ఏయ్, టైసన్, వదిలో. కాలేజీకి వచ్చి 2 నిమిషాలు కాలేదు, అప్పుడే స్టార్ట్ చేసావా? Idiot, I will suspend you.
సస్పెండా? నన్నా?
Shut up, go to your class. వెళ్ళు. వెళ్ళమంటున్నానా? వెళ్ళు. ఏయ్, మీకు ప్రత్యేకించి చెప్పాలా? వెళ్ళండి, వెళ్ళండి.